కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అరుణోదయ సాంస్కృతిక సమైక్య ఆధ్వర్యంలో చేపట్టిన జన చైతన్య యాత్రలో భాగంగా ఈరోజు సాయంత్రం సాయిపేట గ్రామంలోని గంటా లింగయ్య స్తూపం దగ్గర నివాళులర్పించిన అరుణోదయ విమల బృందం.
గన్నది, శాంతి దూతలను గన్నది,
వీరులను గన్నది, శాంతి దూతలను గన్నది.
ఎత్తిన పిడికిళ్లను గలిపే ఉద్యమ సారథి, త్యాగాల వారధి.
వీరుల సన్నిధి నేల సూర్యుల సన్నిధి, మాసిపోని గురుతులై సుతుల గన్నది, కాలగతుల గన్నది, సుతుల గన్నది, కాలగతుల గన్నది.
ఇది విప్లవాల యుగమన్నది, విప్లవిస్తే జయమంటున్నది.
ఇది విప్లవాల యుగమన్నది, విప్లవిస్తే జయమంటున్నది.
ఈ విశ్వశ్రామికుల శోకాన్నంతా పంచుకుంటుంది, తానెంచుకుంటుంది.
వీరుల సన్నిధి నేల సూర్యుల సన్నిధి, మాసిపోని గురుతులై సుతుల గన్నది, కాలగతుల గన్నది, సుతుల గన్నది, కాలగతుల గన్నది.
ఇది సమత కలలు గంటున్నది, సంగ్రామమెంచుకుంటున్నది.
ఇది సమత కలలు కంటున్నది, సంగ్రామమెంచుకుంటున్నది.
ఈ మట్టిలో త్యాగ పరిమళం విరబూసి నవ్వింది, ఎర్రమల్లెలయ్యింది.
వీరుల సన్నిధి నేల సూర్యుల పెన్నిధి, మాసిపోని గురుతులై సుతుల గన్నది, కాలగతుల గన్నది, సుతుల గన్నది, కాలగతుల గన్నది.
ఈ నేల తెగువను గన్నది, పోరాట కాంతులీనుతున్నది.
ఈ నేల తెగువను గన్నది, పోరాట కాంతులీనుతున్నది.
ఈ అరుణోదయ ప్రణమిల్లి సలామన్నది, లాల్ సలామన్నది. సలాము లాల్ సలాము, సలాము సలాము, లింగన్నకు సలాము, అరుణోదయ సలాము.
లింగన్నకు సలాము, అరుణోదయ సలాము.
గంటా లింగన్నకు సలాము, అరుణోదయ సలాము.
లింగన్నకు సలాము, అరుణోదయ సలాము.
అరుణోదయ
అరుణోదయ సలాము, అరుణోదయ సలాము.
జోహార్ కామ్రేడ్ గంటా లింగన్న, జోహార్ కామ్రేడ్ గంటా లింగన్న, జోహార్.
జోహార్ జోహార్, జోహార్ జోహార్,
భారత విప్లవోద్యమంలో అసూలు బాసిన అమరవీరులందరికీ సాధిద్దాం అమరవీరుల ఆశయాలను.
జోహార్ జోహార్. సాధిద్దాం సాధిద్దాం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.